ప్రియమైన ఆత్మస్వరూపులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. రోజు ఒక మంచి పని చేయండి, రోజు ఒక పది నిమిషాలు ధ్యానం చేయండి అనే కాన్సెప్ట్ ద్వారా మనిషి మంచితనంతో ప్రకాశించే అవకాశం ఉంటుంది. చిన్నతనం నుండే మంచి పనులు అలవాటు చేసుకుంటే జీవితం అంతా మంచితో నిండిపోతుంది. చదువుకునే వయసులో చదువుకోకపోతే ఎంత ఇబ్బంది వయసులో వయసుపై వయసులో పడతారో, అలాగే నడిచిన జన్మలో చేసుకోవాల్సినంత చేసుకోకపోతే వర్తమాన జన్మలో అనేక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. ఈ సత్యం తెలిసి కూడా మనము కాలాన్ని వృధా చేయకూడదు. ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఒక మంచి పనితో ప్రారంభించి పది నిమిషాలు ధ్యానం చేసి మనసును శరీరాన్ని శక్తివంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది.